మిత్రులారా నమస్తే. పరమపుణ్యప్రదమైన పోతన శ్రీమద్భాగవతం అష్టమ స్కంధం గజేంద్ర మోక్షము నుండి ఇవాళ రెండు పద్యాలను ఆలపించుకొని ఆ శ్రీహరి అనుగ్రహానికి పాత్రులమవుదాం. చనుదెంచెన్ ఘనుడల్లవాడె హరి పజ్జంగంటిరే లక్ష్మి శంఖ నినాదంబదె చక్రమల్లదె భుజంగధ్వంసియున్వాడె క్రన్నననే తెంచెనటంచు వేల్పులు నమో నారాయణాయేతి నిస్వనులై మ్రొక్కిరిమింట హస్తి దురవస్థావక్రికిన్ చక్రికిన్. ఆ శ్రీహరి గజరాజును రక్షించాలనే ఉద్దేశ్యముతో వేగిరపాటుతో వస్తూ ఉంటే వైకుంఠవాసులంతా ఆయన వెంబడి వస్తూ ఉన్నారు ఆకాశ మార్గంలో. వారిని చూసినటువంటి దేవతలు ఈ విధంగా అంటున్నారు, చనుదెంచెన్ ఘనుడల్లవాడె హరి, మహామహితాత్ముడైన అదిగో ఆ హరి వస్తూ ఉన్నాడు. పజ్జంగంటిరే లక్ష్మి, పక్కనే ఉంది చూడండి ఆ మహాలక్ష్మి. శంఖ నినాదంబదే, ఆ శంఖం పాంచజన్య శంఖం యొక్క ధ్వని వినిపిస్తోంది చూడండి. చక్రమల్లదే, అదిగదిగో ఆ సుదర్శన చక్రం. భుజంగధ్వంసియున్వాడే క్రన్నననే తంచెనటంచు, అదిగదిగో వాయువేగంతో వస్తున్నాడు భుజంగధ్వంసి. ఆ సర్పసంహారకుడైనటువంటి గరుత్మంతుడు ఎంతో వేగంతో వస్తున్నాడు, అదిగో చూడండి. నమో నారాయణాయేతి నిస్వనులై మ్రొక్కిరిమింట అని ఆ ఆకాశ మార్గంలో దేవతలంతా ఓం నమో నారాయణాయ అనే అష్టాక్షరీ మంత్రముతో ఆ నారాయణుణ్ణి నమస్కరిస్తూ ఉన్నారు. హస్తి దురవస్థావక్రికిన్, ఆ గజరాజు యొక్క ఆపదను రూపుమాపడానికి వస్తున్నటువంటి చక్రికిన్, చక్రాన్ని దాల్చినటువంటి ఆ శ్రీహరిని నమస్కరిస్తూ ఉన్నారు ఆ దేవతలు. అయ్యవసరంబునం కుంజరేంద్ర పాలన పారవస్యంబున దేవతా నమస్కారములు అంగీకరింపక మనస్సమాన సంచారుండై పోయి పోయి కొంత దూరంబున సింసుమార చక్రంబునుంబోలే గురు మకర కులీర మీన మిథునంబై కిన్నరేంద్రుని భాండాగారంబునుంబోలే స్వచ్ఛవర కచ్చపంబై భాగ్యవంతుని భాగధేయంబునుంబోలే సరాగ జీవనంబై వైకుంఠంబునంబోలే శంఖచక్ర కమలాలంకృతంబై సంసార చక్రంబు సంసార చక్రంబునుంబోలే ద్వంద్వ సంకుల పంక సంకీర్ణంబయ్యొప్పు అప్పంకజాకరంబు పొడగని.
అయ్యవసరంబునం ఆ సమయంలో కుంజరేంద్ర పాలన పారవస్యంబున ఆ గజరాజును కాపాడాలనేటటువంటి దీక్షతో మయమరుపు చేత దేవతా నమస్కారములంగీకరింపక ఆ దేవతల యొక్క నమస్కారాన్ని కూడా స్వీకరించే స్థితిలో లేడు ఆ శ్రీహరి. అంత మైమరుపుతో అంత కర్తవ్య దీక్షతో ఉన్నాడు. మనస్సమాన సంచారుండై పోయి పోయి కొంత దూరంబున మనోవేగంతో వెళ్తున్నాడు. అలా వెళ్తూ ఆ పంకజాకరంబు పొడగని, పంకజాకరంబు పంకజములకు ఆకరం, పద్మములకు ఆకరమైనటువంటి ఆ సరోవరం ప్రక్కన, ఆ సరోవరానికి సమీపంలో అక్కడికి వచ్చాడు. ఆ సరోవరాన్ని చూస్తూ ఉంటే ఎలా ఉందో పోతన గారు అత్యద్భుతంగా వర్ణిస్తూ ఉన్నారు. సింసుమార చక్రంబునుంబోలే గురుమకర కుళీర మీన మిథునంబై. సరస్సు అన్న తర్వాత గురుమకరము అంటే పెద్ద పెద్ద మొసళ్ళు, కుళీరము ఎండ్రకాయ కర్కాటకం, మీనం చేప, మిథునంబై జంటలు జంటలుగా కనిపిస్తున్నాయట. అలా కనిపిస్తుంటే మరి పోతన గారు ఏమంటున్నారు? సింసుమార చక్రంబునుంబోలే, ఆ సరస్సు సింసుమార చక్రం. ఏమిటి సింసుమార చక్రం అంటే ఇది ఒక ఖగోళ మండలం, జ్యోతిర్మండలం. ఇందులో నక్షత్ర రాసులు జంటలు జంటలుగా ఉంటాయి. అక్కడ ఇప్పుడు మనం అనుకున్నటువంటి మకరం, అలాగే కర్కాటకం, మీనం, ఆ రాసులు ఎలా అయితే అక్కడ జంటలుగా ఉంటాయో అలా ఈ సరోవరంలో ఇవి ఉన్నాయి కాబట్టి ఇది సింసుమార చక్రం వలె ఉందంటాడు. కిన్నరేంద్రుని భాండాగారంబునుంబోలే స్వచ్ఛవర కచ్చపంబై. సరస్సు అన్న తర్వాత తాబేలు ఉంటాయి, కచ్చపం అంటే తాబేలు. అయితే ఈయనకేం గుర్తొచ్చింది? ఆ కుబేరుడు, కిన్నరేంద్రుడు అంటే కుబేరుడు, కుబేరుడి భాండాగారం, ఆ ధనాగారంలో నవనిధులు ఉంటాయి. మహాపద్మం, పద్మం, శంఖం, మకరం, కచ్చపం, ముకుందం, కుందం, నీలం, వరం అని తొమ్మిది నిధులు. అందులో కచ్చపం అనేది ఒక నిధి. కాబట్టి ఆ తాబేలును చూస్తూనే ఆయనకి కిన్నరేంద్రుని భాండాగారంబు కుబేరుని యొక్క ధనాగారం వలె ఉందట. భాగ్యవంతుని భాగధేయంబునంబోలే సరాగ జీవనంబై. ఆ సరోవరంలో నీళ్లు సరాగ జీవనంబై అంటే ఇక్కడ ఎర్రటి నీళ్లు అని. ఎందుకు ఎర్రగా ఉన్నాయి? ఆ మకరము, ఆ గజరాజు యొక్క పోరాటంలో వారి దేహాల నుండి స్రవించినటువంటి రక్తం వల్ల అది ఎరుపెక్కింది. అయితే అది ఎలా కనిపిస్తుంది ఈయనకి? భాగ్యవంతుని భాగధేయంబునంబోలే సరాగ జీవనంబై. ఒక ధనవంతుడు, ఒక అదృష్టవంతుడికి సుఖజీవనం ఎలా ఉంటుంది? సరాగ జీవనంబై, అనురాగంతో ఆనందకరంగా ఉన్నటువంటి జీవనం. ఆ జీవనం ఇక్కడ ఎర్రటి నీళ్లతో పోలుస్తూ ఉన్నాడు. వైకుంఠమునంబోల శంఖచక్ర కమలాలంకృతంబై.
మరి వైకుంఠంలాగా కూడా కనిపిస్తుందట. ఎలా? సరస్సు అన్న తర్వాత శంఖాలు ఉంటాయి, ఇక్కడ చక్ర అంటే చక్రవాక పక్షులు ఉన్నాయి, కమలాలు ఉన్నాయి. ఇప్పుడు వైకుంఠంలో కూడా శంఖం ఉంది, చక్రం ఉంది, కమల ఆ లక్ష్మీదేవి ఉంది. ఆ విధంగా వైకుంఠం మాదిరి కనిపిస్తుందట. సంసార చక్రంబునుంబోలే ద్వంద్వ సంకుల పంక సంకీర్ణం వయ్యొప్పు. ఈ సరోవరంలో ద్వంద్వము అంటే ఆ మొసలి, ఆ గజరాజు, ఇవి పోరాడి పంక సంకీర్ణంపై అంతా సరోవరాన్ని బురదమయం చేసే, కిందపడి మీదపడి ఆ నీటినంతా కూడా ఆ బురదతో కూడిన విధంగా చేసే. అయితే ఇది సంసార చక్రం వలె ఉందంటాడు. పునరపి జననం పునరపి మరణం, ఈ జననము మరణం అనేటటువంటి చక్రం లేదా సంసార సాగరం. ఈ సంసార సాగరంలో సుఖదుఖాలు, మానావమానాలు, ఇవి ద్వంద్వాలు. ఈ ద్వంద్వాలలో మనం చిక్కుకుంటాం కాబట్టి ఆ ద్వంద్వాలే ఇక్కడ బురద. అందుకని ఆ సరస్సుని సంసార చక్రం బుంబోలే అంటాడు. అలాంటి పంకజాకరంబు పొడగని ఆ సరోవరం దగ్గరకు వచ్చి శ్రీహరి కరుణాసింధుడు శౌరి వారి చరమున్ ఖండింపగా పంపే సత్వరితా కంపిత భూమి చక్రము మహోద్యద్విస్ఫులింగ ఛటాపరిభూతాంబర శుక్రమున్ బహువిధ బ్రహ్మాండ భాండ ఛటాంతర నిర్వక్రము పాలితాఖిల సుధాంధ చక్రమున్ చక్రమున్. కరుణాసింధుడు, ఆ దయాసాగరుడు, శౌరి మహాశౌర్యము కలిగినటువంటి వాడు, వారి చరమున్ ఖండింపగా పంపే. వారి చరమున్, వారి అంటే నీరు, నీటిలో చరించేటటువంటి ఆ ముసలిని చంపడం కోసం పంపే. ఏం పంపాడు? సుదర్శన చక్రాన్ని ప్రయోగించాడు. ఆ సుదర్శన చక్రం ఎలా ఉందట? సత్వరితా కంపిత భూమి చక్రము. దాని యొక్క వేగం ఎలా ఉందంటే సత్వరిత వేగము, కంపిత భూమి చక్రం, భూమండలమే కంపిస్తోందట ఆ సుదర్శన చక్రం యొక్క వేగానికి. అంటే అంత వేగంగా వెళ్తోంది. మహోద్యద్విస్ఫులింగ ఛటాపరిభూతాంబర శుక్రమున్. మరి ఆ చక్రం అలా వెళ్తూ ఉంటే చక్రపు అంచుల వెంబడి అగ్నికణాలు పుడుతూ ఉన్నాయి. ఆ అగ్నికణాల యొక్క ప్రకాశం ఎలా ఉందంటే పరిభూతాంబర శుక్రమున్, ఆ నక్షత్ర మండలపు కాంతులనే పరిభవించేటట్టు అవమాన అవమానించేట్లు ఉందట. అంటే అంతకంటే వెయ్యి రెట్లు ఎక్కువైనటువంటి కాంతితో ఆ విస్ఫులింగాలు, ఆ అగ్ని కణాలు ఆ చక్రం నుంచి వెదజల్లుతూ ఉన్నాయట. బహువిధ బ్రహ్మాండ భాండ ఛటాంతర నిర్వక్రము.
ఈ చక్రం ఎట్లాంటిదంటే సుదర్శన చక్రం బహువిధ బ్రహ్మాండ భాండం, అనేక విధాలైనటువంటి ఈ బ్రహ్మాండ భాండాలలో నిర్వక్రం, ఎదురులేనటువంటిది. ఎలాగా అయితే రామబాణానికి తిరుగులేదంటామో అలా ఈ సుదర్శన చక్రం కూడా అన్ని బ్రహ్మాండ భాండాలలో కూడా ఎదురులేనటువంటిదయి పాలితాఖిల సుధాంధ చక్రమున్. సుధాంధువులు అంటే అమృతమును ఆహారముగా స్వీకరించేవారు దేవతలు. ఆ దేవతా సమూహాన్ని పాలితాఖిల రక్షించేటటువంటి, సర్వదేవతలని రక్షించేటటువంటి చక్రము. అలాంటి చక్రాన్ని ప్రయోగించడం జరిగింది ఆ శ్రీ మహావిష్ణువు. ఇట్లు పంచిన ఈ విధంగా చక్రాన్ని ప్రయోగించగా మిత్రులారా, తర్వాత ఏం జరిగిందో మరో వీడియోలో తెలుసుకుందాం. శుభం భూయాత్, స్వస్తి.